ప్రభు అని. ఏం చూపిస్తాడండి బైబిల్లో ఆశ్చర్యమైన విషయాలు దేవుడు అంటున్నారా? పెట్రోల్ అనే మాట విన్నారా? క్రూడ్ ఆయిల్ అనే మాట విన్నారా? బైబిల్ చదివే కనిపెట్టాడు ఆయన. ఆయన చరిత్ర తీసుకొని చూడండి ఎక్కడ దొరుకుతుందని. అలాగే అనస్థీషియా అనే మాట విన్నారా? ఆపరేషన్ చేసే ముందు నొప్పి కలగకుండా మత్తిస్తారు కదా, అది కనిపెట్టిన ఆయన ఎలా కనిపెట్టావయ్యా అన్నారు. అంతకుముందు నొప్పితో ఆపరేషన్ మనిషి బతుకున్నాడు కోసి ఆపరేషన్ చేస్తుంటే ఆ నొప్పి తట్టుకోలేక చచ్చిపోయేవాళ్ళు. ఇతను కనిపెట్టిన తర్వాత ఆపరేషన్లు అన్నీ సక్సెస్ రేట్ వచ్చింది. ఇక్కడ ఆ వ్యక్తికి ఆ ఏరియా వరకు అనస్థీషియా ఇస్తే బ్రెయిన్కు మత్తు ఎక్కకుండా బతికి బయటపడుతున్నారు, గాయం మానిపోతుంది, ఆపరేషన్ అయిపోతుంది. ఎలా చేయగలిగావయ్యా? చీమ కుట్టినట్టు కూడా నొప్పి ఉండదు కత్తితో కోస్తుంటే, ఆ అనస్థీషియా ఎలా ఇచ్చావు? బైబిల్ చదివి కనిపెట్టాడు. వీళ్ళందరూ ఆశ్చర్యమైన సంగతులు బైబిల్లో కనుక్కున్నారు. లైట్ ఎలా కనిపెట్టావంటే బైబిల్ చదివిన ఆయన కనిపెట్టాడు. ఫ్లైట్ ఎలా కనుక్కున్నావంటే బైబిల్ చదివిన ఆయన కనిపెట్టాడు. మరి ఇవన్నీ ఆశ్చర్యమైన కార్యాలు కావా?
ఎస్, అవును.
గట్టిగా చెప్పండి. ఒక రాయి సిరితే కింద వచ్చి పడుతుంది, కొన్ని ఏనుగులు 100 ఏనుగులు ఎక్కించుకొని విమానం బయలుదేరి ఆఫ్రికా నుండి అమెరికా వెళ్ళింది. 100 ఏనుగులు ఎంత బరువు ఉంటాయి? ఎన్ని వందల మంది, 300 మంది, 400 మంది జనం బోయింగ్ ఫ్లైట్లో, ఎయిర్ బస్లో బయలుదేరి వెళ్తున్నారు. అసలు అన్ని వేల మంది ఎలా వెళ్తున్నారు? వందల మంది, అది పడిపోకుండా ఉండడం ఏంటి? దాన్ని కనిపెట్టినోడు బైబిల్ చదివినప్పుడు వచ్చింది జ్ఞానం. దేవుని బిడ్డలారా, ఈ దేవుని వాక్యము ఆశ్చర్యమైన సంగతులు నీకు బయలుపరుస్తుంది.
ఆమేన్.
ప్రపంచంలో బిజినెస్లన్నీ కూడా మనం ఈరోజు అనుకుంటున్న బిజినెస్లు, యథార్థంగా చేసిన బిజినెస్లన్నీ కూడా వాళ్ళు బైబిల్ చదివినప్పుడు వాళ్ళకి వచ్చిన ఆలోచన, దేవుడిచ్చిన జ్ఞానంతో స్టార్ట్ చేసి వాళ్ళు సక్సెస్ అయ్యి మేలు చేశారు. వాళ్ళకి వచ్చిన దాంట్లో సగం సంపద మిషనరీ వర్క్ ఇచ్చారు, సగం సంపద అనాథ బిడ్డలకు ఇచ్చారు, అనాథ ఆశ్రయాలు కట్టడానికి ఇచ్చారు. వాళ్ళు నిజమైన బిజినెస్ మ్యాన్. ఇప్పుడున్న బిజినెస్ మ్యాన్ మొత్తం దోసుకొని వెనకేసేసుకొని కొంత గోతులు వేసుకొని వెళ్ళిపోతున్నాడు. అప్పుడు రాజకీయ నాయకులు ఎంతైనా ప్రజాసేవ చేయాలని ఖర్చు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ప్రజాసేవ చేసిన తక్కువ, తన సేవ చేసుకుంది ఎక్కువ.
ఎక్కువ
మారిపోయారు, రోజులు మారిపోయాయి, స్వార్థపరులు అయిపోయారు. చూద్దాం, ఆ మాట చదివేసి ప్రార్థన చేసుకుందాం. చదవండి ఆ మాట. నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువు. చేపైకి ప్రార్థన చేయండి. ప్రభా, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు నేను చూడాలి, నాతో మాట్లాడు ప్రభా.
సంగతులు చూడాలి నాయన. నాతో మాట్లాడు ప్రభా.
ప్రతిరోజు వాక్యం నేను ఎలా చదవాలి, నాతో మాట్లాడమని చదవాలి, నన్ను బాగు చేయమని చదవాలి, నీ ఆత్మపూర్ణులుగా చేయమని అడుగుతున్నాను ప్రభా.
ప్రతిరోజు వాక్యాన్ని ఏ విధంగా చదవాలి, నాతో మాట్లాడండి యేసయ్యా, నన్ను బాగు చేయండి దేవా. మీ ఆత్మపూర్ణులుగా మమ్మల్ని చేయండి యేసయ్యా, నీ శక్తితో మమ్మల్ని నింపండి దేవా.
నీ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభా, నీ కృప చూపమని క్రీస్తు యేసు నామములో అడుగుచున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
కృప చూపించమని యేసు నామములో ఆమేన్.
God bless you. దయచేసి కూర్చుందాం, దేవుని వాక్యం శ్రద్ధగా విందాం. దేవుని బిడ్డలారా, లేఖనాల్లో రాయబడిన మాట ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. 72వ కీర్తన 6వ వచనం. గడ్డి కోసిన బీటి మీద కురియు వానవలెను, భూమిని తడుపు మంచు వర్షం వలెను అతడు విజయము చేయును.
మరొకసారి నేను చదువుతాను, మీరు కూడా చదవచ్చు. నేటి కృపావార్తగా దేవుని సన్నిధిలో ప్రతిదినము ఒక వాగ్దానం తీసుకుని, ప్రభా ప్రతిదినము కూడా దేవా నీ కృపావార్తను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృపావార్తను నాకు దయచేసినట్లయితే దినమెల్లా నేను సంతోషంగా ఉంటాను. దినమెల్లా మనం సంతోషంగా సవాళ్లను ఎదుర్కోవాలి అంటే, అంటే జీవితంలో ఎదురయ్యే సవాళ్లను మీరు జయించాలంటే దేవుని కృపావార్త మనకున్నప్పుడు దినమెల్లా సంతోషంగా ఉండగలుగుతాం, ఎదురయ్యే శోధనలను జయించగలుగుతాం. అందుకే ఈ వాగ్దానాన్ని నేటి కృపావార్తగా మనం ధ్యానం చేసుకుందాం. గడ్డి కోసిన బీటి మీద కురియు వాన వలెను, భూమిని తడుపు మంచు వర్షం వలెను అతడు విజయం చేయును. What is that? అది ఏంటది? మీకు ఏం అర్థమైంది? He will be like a rain falling on a mown field, like a showers watering the earth. Showers అన్నప్పుడు చినుకులు భూమిని తడుపుతాయి. మరి గడ్డి కోసిన బీటు మీద మరియు గడ్డి కోసిన బీటి మీద కురియు వాన వలెను. అంటే ఇక్కడ వాన ఒకటి, రెండవది వర్షము, తర్వాత విజయము అన్నాడు. చెప్పండి, వాన, వర్షము, విజయం.
వాన, వర్షము, విజయం.
మళ్ళీ చెప్పాలి,
వాన, వర్షము, విజయము.
ఏంటి వాన, ఏంటి వర్షము, ఏంటి విజయము అంటే, దేవుని ప్రజలరా, మనము పొలాల్లోకి వెళ్ళినప్పుడు ఉదయకాలమే తెల్లవారుజామున మీరు కనుక పొలాల్లోకి వెళ్ళి చూస్తే అక్కడక్కడ మంచు బిందువులన్నీ ఆ గడ్డి పరకల మీద కనిపిస్తూ చక్కగా సూర్యవెలికి ప్రకాశిస్తూ ఉంటాయి. మీరు మార్నింగ్ వెళ్ళి మీ కెమెరా పెట్టి చూడండి, ఆ గడ్డి పరకల మీద ఉన్నటువంటి నీటి చుక్కలు, ఆ నీటి బిందువులు సూర్య వెలుగు పడుతున్నప్పుడు డైమండ్స్లాగా మెరుస్తాయి, మెరుస్తూ కనిపిస్తాయి. అవి చూడడానికి మనకు టైం ఎక్కడుంది? నేను ఒక మాట అడుగుతాను, ఆకాశాన్ని చూసి ఎన్నాళ్ళైంది చెప్పండి? చిన్నప్పుడు అప్పుడు ఎప్పుడో చూశారు, జాబిల్లి రావే చందమామ రావే అని. ఈ మధ్య అసలు ఆకాశాన్ని చూసారా? ఎక్కడ చూశారు? తల మీద దేవుడు ఆకాశం అంత ఎత్తుగా ఎందుకు పెట్టాడో తెలుసా? ఆయన అంతకన్నా ఎత్తులో ఉండి నిన్ను చూస్తూ కాపాడుతున్నాడని తెలుసుకోవడానికి.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
బ్రిటిష్ వాళ్ళు కానీ రోమన్స్ వాళ్ళు కానీ కట్టిన బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా హైట్ ఉంటాయి, హైట్గా కట్టేవారు. ఎందుకంటే మనిషి ఆలోచన విధానం చాలా ఎత్తుగా ఉండాలి. అందుకేనేమో దేవుని యొక్క ఆలోచనలు బైబిల్లో చూసినప్పుడు వాళ్ళకి అర్థమైనట్టుంది. చాలా ఎత్తుగా ఆకాశాన్ని పెట్టబట్టి మనం ప్రయాణాలు గాల్లో ప్రయాణమే కాదు, ఎన్నో విషయాలు సాధించగలుగుతున్నాం. ఈ మధ్య వచ్చినటువంటి ఇళ్ళు కట్టే వాళ్ళందరూ కూడా కరెక్ట్గా నెత్తి మీదే ఫ్యాన్, తిన్నగా చెయ్యి ఎత్తామంటే ఏం కట్ అయిపోద్ది, వేళ్ళు అవుట్. అయ్యా ఫ్యాన్ ఉంది చెయ్యి ఎత్తకండి అయ్యా అని ప్రార్థన చేస్తున్నాను. ఆ హౌస్ ఓపెనింగ్కి వెళ్ళి దేవానికి స్తోత్రం అని చెప్పాడు. పాస్టర్ గారు అన్నాడు. ఏమైందన్న? చేయి దింపండి సార్ అన్నాడు. చేతులు ఎత్తి కదా ప్రార్థన చేస్తానంటే, వద్దు సార్ ఏం వెళ్ళిపోతాయి, ఎక్కడుంది ఫ్యాను? నెత్తిన ఆనుకునేలాగుంది. ఇంత ఏంటి ఇంత తక్కువగా పెట్టారంటే ఆ కట్టినోడు పొట్టోడంట.
వాడు హైట్కి తగినట్టుగా ఏం చేశాడు? పెట్టాడు. వాడు హైట్కి తగినట్టుగా పెట్టాడు. దయచేసి ఆలోచించండి, ఈ రోజుల్లో విధానాలు మారిపోతున్నాయి. మరికొందరు హౌస్ బాగానే కట్టుకున్నా ఈ సీలింగ్ చేయడం కొరకు బాగా కిందకు తగ్గించి సీలింగ్ చేసేస్తున్నారు. దానివల్ల ఇరుకు ఇరుకు, మనసంతా ఇరుకు, విశాలత లేదు. ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు నెత్తి మీద ఏదైనా కనిపిస్తూ ఉంటే మనకి నొప్పి అనిపిస్తుంది, అంటే ఒక విధంగా డిస్టర్బెన్స్ కలుగుతుంది. దేవుని బిడ్డలారా గమనించండి, ఎత్తు ఆలోచనలు. అందుకే మీ తలంపులు నా తలంపులు మీ తలంపులు వంటివి కావు అన్నాడు. మీ మార్గములు నా మార్గములు వంటివి కావు, మీ మార్గములు నా మార్గములు వంటివి కావు, మీ తలంపులు నా తలంపులు వంటివి కావు. భూమికి ఆకాశమునకు ఎంత ఎత్తు ఉన్నదో మీ తలంపులకు నా తలంపులకు అంత తేడా ఉందన్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
చదువుదామా? యెషయా గ్రంథం 55వ అధ్యాయం 9-10 వచనాలు అంటాడు, మీ మార్గములు నా మార్గములు వంటివి కావు, మీ తలంపులు నా తలంపులు వంటివి కావు. చదువుదాం త్వరగా చూడండి. యెషయా గ్రంథము 55. ఎస్, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో చదువుదాం. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి. మనిషి యొక్క ఆలోచనలు చాలా తక్కువగా, దిగువగా ఆలోచన చేస్తాం మనం. ఎప్పుడు ఈ మనిషి ఆ మనిషి ఆ దాని గురించి దీని గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఒకసారి చేయి తిప్పండి, వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు అన్నారు, అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది. ఎంతసేపు ఈ 6 అడుగుల లోపే వాడు ఏం చేశాడు, నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఏం సాధించాలనుకుంటున్నావు, వాడేమైనా మోసం చేశాడా, వీడేమైనా తిట్టాడా, అదిగో వాళ్ళు ఏమైనా నిందలు వేస్తున్నారా, లేదా పనిలో సాధించాలా, మాట పడకుండా ఉండాలా, రకరకాలుగా మనుషుల యొక్క ఆలోచన విధానం అంతా కిందకు వెళ్ళిపోతుంది. మట్టి నుండి వచ్చిన మనిషి స్వభావం ఎప్పుడు కూడా మట్టి బుద్ధులే ఉంటాయి. ఈ మట్టి బుద్ధులు మార్చుకోకపోతే మహిమరాజ్యంలో చేరం. మహిమరాజ్యానికి వెళ్ళాలంటే ప్రభునాడు మారు మనసు పొందాం, మనసు మార్చుకో, నీ మనసు మారకుండా నీకు స్థానం లేదు పరలోక రాజ్యంలో అన్నాడు. మనసు మారినోడిని దేవుడు అసహించుకుంటాడట. ఎందుకంటే నువ్వు పాపివని నిన్ను అసహించుకోవట్లా, నువ్వు మారతానంటే ఆయనకి ఇష్టమే. ఎంత ఘోర పాపివైనా నిన్ను రక్షించాలని ఆయన కోరిక, నిన్ను బాగు చేయాలని, నీకు పరలోక రాజ్యం ఇవ్వాలని, నిత్యరాజ్యంలో నిన్ను చేర్చుకోవాలని, వేవేల దూతగణం ఉన్నటువంటి ఆ పరిశుద్ధ రాజ్యంలో నీకు స్థానం కల్పించాలని ఆయన జీవగ్రంథంలో, ఆయన డైరీలో నీ పేరు రాసుకోవాలని ఆశపడుతున్నాడు. ఎన్ని చెప్పినా నా మనసు మార్చుకోను, ముళ్ళ పందిలాగా, ముళ్ళ స్వభావంతో, అపవిత్రమైన స్వభావంతో, తేలుకు కొండెమున్నట్టుగా, పాముకి అదే పాము విషం కలిగినట్టుగా బ్రతుకుతానంటే దేవుడు నిన్ను వదిలేస్తాడు. అందుకే అందరూ అంతటా మారు మనసు పొందమంటున్నాడు. ఆ దేవుడైన ప్రభు చెప్పిన మాట మనం విని లోబడి మారు మనసు పొందితే ఆశీర్వదించబడతాం. ఇక్కడ ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. మరి గడ్డి కోసిన తర్వాత ఆ పరకల మీద చిన్న చిన్నగా గడ్డిగా కనిపిస్తుంటుంది. దానిపైన మంచు బిందువులు పడినట్టుగా వర్షం కురిస్తే ఎలా ఉంటుంది? గడ్డి కోసేశారు, మళ్ళీ తిరిగి పచ్చగా గడ్డి రావాలంటే ఏం చేయాలి? ఈ మధ్య లాన్ అని చెప్పి వేసుకుంటారు. ఇంటి ముందు ఎంతమంది చూసారు? చేయొచ్చండి. ఇళ్ళ ముందు కొద్ది స్థలం ఉంటే వేస్తున్నారు కదా. చూసారా? చూసిన వాళ్ళు చేయొద్దు. ఎక్కడైనా పోనీ పార్కుల్లో ఎక్కడైనా చూసారా? చూసిన వాళ్ళు చేయి చూపించగలరా?
దాన్ని అప్పుడప్పుడు ఏం చేస్తారు? కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత మళ్ళీ అది పచ్చగా రావాలంటే, మేము ఒకసారి ప్రోగ్రాం పెట్టుకున్నాం, ఫొటోస్ తీద్దాం చక్కగా, సండే స్కూల్ పిల్లలు కావచ్చు, క్రిస్మస్ రాబోతుంది, మేము కూడా అక్కడ నిలబడి వాక్యం చెప్పి కొన్ని పిక్చర్స్ కొన్ని వీడియోస్ తీద్దామని చెప్పి అనుకున్నాం. అక్కడ ఉన్నటువంటి లాన్ చాలా పచ్చగా ఉంది, చూశాను. నాన్న ఇక్కడ ఈ ఏరియాలో చెప్తే బాగుంటుంది నాన్న వాక్యం అని చెప్పి అనుకున్నాను. వెళ్ళి రెండో రోజు మేము అక్కడికి వెళ్ళేసరికి ఆ గార్డెన్ ఓనర్ ఏం చేశాడు, ఆ వర్కర్తో గార్డెనర్తో కట్ చేయించాడు. వెళ్ళి చూస్తే మొత్తం ఎండిపోయినట్టుంది. అరే రే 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 రే, పచ్చగా ఉంది, మేము తీసుకోవాలనుకున్నాం, ఏం బ్రదర్ ఇలా చేశారంటే ఓ 15 రోజుల తర్వాత రండి అన్నాడు. చెప్పండి, ఇప్పుడు రావాలంటే 15 రోజుల తర్వాత ఏమవుతుందన్న, రోజు నీళ్లు పెడతాం, నీళ్లు చల్లుతాం కాబట్టి మళ్ళీ ఏమొస్తుంది, పచ్చగా వస్తుంది. కొద్ది రోజులు పోయిన తర్వాత మళ్ళీ అటు చూస్తే ఎలా ఉంది, అక్కడ పచ్చగా ఉంది. అరే లాన్లో అంత పచ్చదనం ఎలా వచ్చేసింది? వాన కురిసింది కాబట్టి, అంటే నీళ్లు పోయబట్టి. ఒకవేళ నీ జీవితం ఎవరైనా కోసేసినట్టు అయిపోయింది అనుకో, గడ్డి ఆ పైన పచ్చదనాన్ని కోసేసినట్టుగా, ఆ చెట్టును కొట్టివేసినట్టుగా, కొన్నిసార్లు గాలివానకు పడిపోతాయి, కొమ్మలు ఇరిగిపోతాయి. కొందరు గట్టిగా కుదిపినప్పుడు కూడా దాని ఆకులు ఊడిపోవచ్చు. భూకంపాలప్పుడు కూడా భూమి కదలొచ్చు. విపరీతమైన గాలులు వచ్చినప్పుడు కూడా దాని కొమ్మలు విరిగిపడవచ్చు. గాలివాన రాకపోయినా గాలి వచ్చి ఉండొచ్చు. కొన్ని పరిస్థితులు ఆ చెట్టుకున్న ఆకులు రాలిపోయినట్టుగా నీ జీవితంలో కూడా కొన్ని విషయాల్లో నువ్వు అద్భుతమైన విషయాలు నువ్వు నీ జీవితానికి అవసరమైనవి పోగొట్టుకున్నావు. మళ్ళీ తిరిగి పొందేది ఎలా? కోయబడిన గడ్డి ఎలా పచ్చగా మారుతుందంటే నీరు దాని మీదకి వచ్చినప్పుడు. మరి గడ్డి కోసిన తర్వాత వర్షం వచ్చినట్టుగా ఆ వాగ్దానాన్ని మళ్ళీ చదవండి. గడ్డి కోసిన తర్వాత గడ్డి కోసిన బీటి మీద కురియు వానవలెను. అంటే దేవుడు ఎంత చక్కగా కంపారిజన్ చేశాడు. ఉదాహరణ చెప్పొద్దంటారు, చాలా ఉదాహరణ చేస్తూనే మాట్లాడుతున్నాడు దేవుడు. నీకు అర్థమయ్యే భాషలో గడ్డి కోసిన బీటి మీద కురియు వానవలెను, భూమిని తడుపు మంచు వర్షం వలెను, అతడు విజయము చేయును. దేవుడు నీకు విజయం ఇస్తాడంట, తప్పనిసరిగా విజయం ఇస్తాడు. భూమిని తడుపు మంచు వర్షం వలె. ఏమిటండి విజయం అంటున్నాడు, పైన చూస్తేనే గడ్డి అంటున్నాడు. అంటే గడ్డి కోసినప్పుడు దాని పచ్చదనం పోయింది, దానికి ఉన్న జీవం పోయింది, అది కట్ చేయబడింది, అది ఫోటో తీస్తే కనబడదు. ఏమైపోయిందంటే కొద్ది రోజులు ఆగండి, 15 రోజుల్లో దానికి చక్కగా ప్రతిరోజు నీళ్లు పోస్తూ ఉండగా ఆ పోయిన కట్ చేయబడిన గడ్డి పీసులు ఏమైపోతాయి, గడ్డి పరకలు పెరుగుతాయి, పెరిగి పచ్చదనాన్ని స్వతంత్రించుకుంటాయి. భూమిని తడుపు మంచు వర్షం వలెను. ఆ భూమి అంతా ఎండిపోయింది. మే నెలలో మీరు చూడండి, రోడ్ల మీద వెళ్తున్నప్పుడు ఎండిపోయి ఉంటాయి. రోడ్డు మీద ప్రయాణం చేయాలన్నా కూడా ఆ మట్టి రోడ్ల మీద, పల్లెటూరు గ్రామాలకు వెళ్తున్నప్పుడు కానీ, ఆ ట్రైన్లో వెళ్తున్నప్పుడు పచ్చదనమే కనబడదు. అంత ఎండిపోయిన బీడు భూములు కనిపిస్తూ ఉంటాయి.
అదే ఒకవేళ మట్టి రోడ్ల మీద వెళ్తుంటే దుమ్ము లేస్తూ ఉంటుంది. అది ఏంటి ఇలా అయిపోయింది అనుకుంటాం. కానీ వర్షాకాలం జూన్, జూలై, ఆగస్టు తర్వాత వెళ్ళి చూడండి, అక్కడ ఎలా ఉంటుంది, పచ్చగా కనిపిస్తాయి. మే నెలలో ఎండిపోయినట్టుగా కనబడింది, పనికి మాలిన ఏంటి ఎడారి వలె కనిపించిన స్థలము జూన్, జూలై, ఆగస్ట్ కల్లా పచ్చగా కనిపించింది సస్యశ్యామల వల్ల. ఎలా మారింది చెప్పండి? వర్షం. దానికి గల కారణం ఏంటి? గట్టి చెప్పాలి, చేయి పైకి ఎత్తాలి.
వర్షం, వర్షం.
ఇటు ఎత్తున్నారు, పక్కింటి నుండి రాదు వర్షం. చెప్పండి, ఎక్కడి నుండి వస్తుంది? వర్షం పైనుండి వస్తుంది. అలాగే దేవుని దీవెనలు కూడా ఎటు నుండి వస్తాయి చెప్పండి? పైనుండి వస్తాయి. నువ్వు ఎండిపోయిన గడ్డి వలె, గడ్డి పీసు వలె ఉన్నాను, కోయబడ్డాను ప్రభువా, కట్ చేయబడినట్టుగా అనిపిస్తుంది ఆయన, గడ్డిని కోసినట్టుగా నా జీవితంలో కొన్ని విషయాలు కోసివేయబడ్డాయి, తీసివేయబడ్డాయి, నష్టపోయాను, దరిద్ర స్థితిలో ఉన్నాను, లేదా ఒక దిక్కులేని స్థితిలో ఉన్నాను, నాకు సహాయం పోయింది, నేను పొందవలసినటువంటి విషయాలు పొందలేకపోతున్నాను. ఆరోగ్య విషయంలో నష్టపోయావా? ఆర్థికంగా నష్టపోయావా? విశ్వాసంలో కూడా నువ్వు ఆ విధంగా తయారయ్యావు. కొందరు ప్రార్థనలో కూడా గడ్డి పీసి కోయబడినట్టుగా, ఒకప్పుడు మంచిగా ప్రార్థించే బిడ్డలు ప్రార్థన లేకుండా పోయిన వాళ్ళు ఉన్నారు. మంచిగా దేవునితో నడిచే వాళ్ళు కూడా ఆ విశ్వాసాన్ని సన్నగిల్లి రోజు రోజుకి బలహీన విశ్వాసం, అంటే బలహీనత కలిగిన విశ్వాసం. విశ్వాసంలో బలమైన విశ్వాసం ఉంది, గొప్ప విశ్వాసం ఉంది, బలహీనమైన విశ్వాసం ఉంది. They are weak in faith. Why are weak and in faith? నీ విశ్వాసంలో ఎందుకు వీక్ అయిపోతున్నావు? గల కారణం ఏంటంటే వాక్యం వినకపోవడం వల్ల. కనుక ప్రతి ఆదివారం వాక్యం విందాం, ప్రతిరోజు వాక్యం వినేవారుగా ఉందాం. ఫెయిత్ అనేది అంచెలంచెలుగా కట్టబడేదిగా ఉండాలట. ఆ కింద చూడండి, కింద నుండి ఒక మెట్టు బై మెట్టు, స్టెప్ బై స్టెప్ చదవండి. డెడ్ ఫెయిత్, జేమ్స్ 2:17, యాకోబు పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో మృత విశ్వాసము. కొందరు విశ్వాసంలో మృతమైపోయారు. సచ్చిన విశ్వాసమట. సచ్చిన చేపలు, సచ్చిన మ్యూజియం ఎక్కడ చూశారు మీరు? వినారా ఎప్పుడైనా? సచ్చిన మ్యూజియం అని ఒకటి ఉంది, వినారా? డెడ్ మ్యూజియం ఎక్కడ? చెన్నై తెలిసిన వాళ్ళు చేయటండి. విన్నారు ఎప్పుడైనా మాట? ఏమంటారు అక్కడ? దాని పేరేంటండి? సచ్చిన మ్యూజియం అని ఒకటి ఉంది. ఆ మ్యూజియంలోకి వెళ్తే చచ్చిపోయిన చేపలు, చనిపోయిన జంతువులు, అడవిలో ఉన్న అనేకమైన జీవులు అన్నీ కూడా అందులో పెట్టేసి ఉంటాయి. తిమింగలం కూడా ఉంటుంది, దాని ఎముకలు, బోన్లు అన్నీ కూడా ఉంటాయి. చూడలేదా? చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. How many of you saw in Chennai? Okay, మీరు వెళ్తే చూడండి. ఇప్పుడు అసలు చూసేలాగా లేరు అందరూ. ఈ సెల్ ఫోన్ చూసుకోవడం అయిపోయింది పెళ్లి కూతురులాగా. ఇక తల కిందకి దించితే పెళ్లి కూతురు తల ఎత్తనట్టుగా పూర్తిగా సెల్ ఫోన్ అందట. ఒక్కసారి తల వంచి నా వైపు చూడరా, నీ బ్రతకంతా తల ఎత్తకుండా నేను చూసుకుంటా అందట. బ్రతకంతా ఏం చేయకుండా చూస్తుంది, తల ఎత్తుకునే పరిస్థితి లేదు ఇప్పుడు. అందరూ పెళ్లి కూతుర్లు అయిపోయారు, మగాళ్ళు కూడా పెళ్లి కూతుర్లు అయిపోయారు. ఎక్కడ కూర్చున్నా ఇంతే, తల కిందకి పెట్టాడంటే తల లేపడు.
వాక్యాన్ని వినండి, అవసరతకు మాత్రం ఫోన్ వాడుకోండి, వ్యర్థమైన వాటికి బానిస కాకండి. సచ్చిన విషయాలు కాదు, అక్కడ జీవమునిస్తా అంటున్నాడు దేవుడు. గడ్డి కోసివేయబడింది, ఎండిపోయినట్టు కనిపిస్తుంది, అక్కడ జీవం లేదు. కానీ దాని మీద వాన వర్షం కురిసినప్పుడు, నీళ్లు పడినప్పుడు మళ్ళీ అది పచ్చదనాన్ని స్వతంత్రించుకుంటుంది. దేవుని దీవెనలు నీ మీదకి రాబోతున్నాయి. దీవెన వర్షాన్ని దేవుడు నీ మీద కుమ్మరిస్తాడు. అయితే మృత విశ్వాసంలో ఉండొద్దు. చూడండి, స్టెప్ 1 మృత విశ్వాసము, డెడ్ ఫెయిత్, అది మనకు వద్దు. The second faith ఏంటో చూడండి. ఆ స్టెప్ బై స్టెప్ నేను చూపిస్తున్నాను మీకు స్క్రీన్లో. వీక్ ఫెయిత్ అన్నాడు. ఏం ఫెయిత్ అంట?
Weak faith.
Romans chapter 14 verse 1 and 2. అక్కడ వీక్ ఫెయిత్ మత్తయి సువార్తలో ఉంటుంది, బలహీన విశ్వాసం. మత్తయి సువార్తలో, లూకా సువార్తలో కనిపిస్తుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటో చదవండి. లిటిల్ ఫెయిత్ తర్వాత
Strong.
Little faith అంటే ఇలా చూపించండి చెయ్యి, కొద్ది విశ్వాసం అనాలి.
కొద్ది విశ్వాసం.
ఎప్పుడైనా మీరు ఇడ్లీలు తీసుకోవడానికి హోటల్కి వెళ్ళారనుకోండి, వారు 4 ఇడ్లీలు వేసి ఇంత చట్నీ వేసాడు అనుకోండి, ఏమంటారు మీరు? గట్టి చెప్పాలి. కొంత పిసిన మహారాజులు ఉంటారు, ఎంత వేస్తాడు? చిన్న స్పూన్తో వేస్తాడు. ఎలా తింటామయ్యా? ఇడ్లీలు పెట్టావు కానీ ఏం వేయట్లేదు నువ్వు. నీళ్ళ చట్నీ పోస్తాడు. ఒకసారి ముంబై చట్నీ అంటే, ముంబై చట్నీ విన్నారా? ముంబై చట్నీ ఇడ్లీలు పెట్టాడు, ముంబై చట్నీ అంటే బొగ్గుతో పోసాడు. ఏంట్రా ఇది, ఎందుకు పోసావు? నేను చట్నీ అడిగితే ఏదో ఉచితంగా ఇచ్చినట్టు పోసేస్తా. అది నాకు అసలు తినే బుద్ధి కాదు, అది నోట్లో పెట్టడానికి నాకు అసలు మనసు ఉండదు. నేను అడిగింది ఏంటి? చట్నీ అని అడిగా. నువ్వంటే ఏదో ఉచిత దానం చేసినట్టు మగ్గుతో తీసి పోసేసావు. నాకు ముంబై వద్దే వద్దు, నాకు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలోనే చట్నీ కావాలి. కారం పొడైనా ఇచ్చేసావు, తింటాను. ఏంట్రా ఇది ఇలా పోసావు, స్నానం చేయించినట్టు పిల్లోడి మీద. నాకు వద్దు నాయన, నేను ముంబైలో లేను, నేనుంది అప్పుడు ఆంధ్రప్రదేశ్, అప్పుడు 2 రాష్ట్రాలు విడిపోలేదు అప్పుడు. నేను ఆంధ్రప్రదేశ్, నాకు కావాల్సింది చట్నీ ఇవ్వు, గట్టి చట్నీ ఇవ్వు, లేదంటే మామూలు చట్నీ ఇవ్వు, కారపొడిని ఇలా పోస్తే నేను తిన్నని చెప్పా. వినండి, ప్రతిదానికి ప్రతి మనిషి కూడా ఆశిస్తాడు ఏదో ఒకటి కావాలని. మరి దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే నీలో విశ్వాసం ఉండాలని ఆశిస్తున్నాడు.
Amen. Amen.
విశ్వాసం ఉండాలి, గొప్ప విశ్వాసం నీకు ఉండాలి.
Hallelujah. Lord.
దేవుడు అడిగాడు, నా బిడ్డ నీకు మేలు చేయమంటున్నావు, ఆశ్చర్యాలు చేయమంటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, చేస్తాను, విశ్వాసం ఇవ్వు అంటే చిన్న స్పూన్తో కొద్దిగా లిటిల్ విశ్వాసం అన్నాడు గట్టిగా.
Little విశ్వాసం.
అప్పుడు దేవుడు అంటాడు ప్లేట్ పట్టుకొని, ఏమిట్రా ఇదేం విశ్వాసం రా, నీకేం కావాల్సిన గొప్ప కార్యాలు, నువ్వు ఇచ్చే ఎంత విశ్వాసం ఇంత. నేను అంటాను, మీరు చెప్పండి, పెద్ద రొట్టె రాక, పెద్ద రొట్టె ఎక్కువ పెద్ద సైజు రొట్టె రావాలంటే పిండి ఎంత ఇవ్వాలి? చేయి చూపించండి.
ఎక్కువ పిండి, ఎక్కువ పిండి.
పిండి తక్కువ రొట్టె అంటే నేను అడుగుతాను, మీరు పిండి సైజు చెప్పాలి, నేను రొట్టె సైజు చెప్తాను.
తక్కువ పిండి.
లేదు, నేను పిండి సైజు చెప్తాను, మీరు రొట్టె సైజు చెప్పండి. పిండి కొద్ది రొట్టె అనే మాట ఎంతమంది విన్నారు? పిండిని బట్టి ఏముంటుంది?
రొట్టె.
ఎక్కువ పిండి పెద్ద రొట్టె అని చెప్పండి. ఎక్కువ పిండి, తక్కువ పిండి, అసలు పిండి వేయలేను, పిండి ఇవ్వను
పెద్ద రొట్టె. చిన్న రొట్టె. అసలు రొట్టె లేదు, రొట్టె ఏమన్నా.
అంటే నీకు ఇప్పుడు అద్భుతాల కోసం వద్దాం. గొప్ప విశ్వాసం అంటారు, మీరు గొప్ప అద్భుతాలు చెప్పండి. గొప్ప విశ్వాసం,
గొప్ప అద్భుతాలు.
తక్కువ విశ్వాసం,
తక్కువ అద్భుతాలు.
బలహీనమైన విశ్వాసం, అసలు విశ్వాసమే లేదు.
బలహీనంగా అద్భుతం, చిన్న చిన్న, అసలు అద్భుతాలే లేవు.
మ్యాటర్ అర్థమైందిగా? చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెప్పండి. Praise the Lord. So you need to understand, నువ్విచ్చిన పిండి కొద్ది రొట్టె తయారవుతుంది, నీ విశ్వాసం కొద్ది కార్యాలు జరుగుతాయి. ఆ విశ్వాసాన్ని పెంచేది దేవుని వాక్యం. కనీసం ఈ కొత్త సంవత్సరంలో నేను మారాలని అనుకోవాలి మీరు. ఓ 10 అధ్యాయాలను నేను ఎందుకు చదవలేకపోతున్నాను? నా దేవుని వాక్యాన్ని ఒక 10 చాప్టర్స్, నేను 10 చాప్టర్స్ చదవలేనా? కూర్చొని చదివి చూడండి. 1 అవర్లో బాగా చదవగలిగితే 10 చాప్టర్స్ చదవగలరు. అంత స్పీడ్గా చదవాలంటే ఖచ్చితంగా 5 అధ్యాయాలను చదవగలరు. అంతకన్నా చదవలేనంటే ఇంకొంచెం ప్రయత్నం చేస్తే మీరు 3 అధ్యాయాలను చదవగలరు. పిల్లరా గమనించండి, వాక్యం ధ్యానించండి, చదవండి, అది మీకు మేలు. కోసివేయబడింది గడ్డి. అలాగే నీ జీవితంలో కొన్ని విషయాలు తీసివేయబడ్డాయి, కోయబడినట్టుగానే కొట్టివేయబడినట్టుగా నష్టపోయిన స్థితిలో ఉంటే నువ్వు ప్రార్థన చేయి, దేవుని దగ్గర మొరపెట్టు. దావీదు ఒకసారి ఇలా అంటాడు, నాకు అన్నీ పోయాయి, అన్నీ కోల్పోయాను, నాకంటూ ఏమీ మిగల్లా, నా వాళ్ళందరూ నాకు వ్యతిరేకంగా తిరిగారు. అప్పుడు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం వహించాడట. తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం వహించి ప్రార్థన చేశాడంట, ఓ దేవా, నీ సహాయం లేకపోతే నేను జయించలేని సమస్యలు, నువ్వు ఉన్నావు కాబట్టి నేను ధైర్యంగా ఉంటున్నాను, నాకు సహాయం చేయమని ఉపవాసం ఉండి ప్రార్థించాడు. దేవుడు గొప్ప విజయాన్ని అతనికి దయచేశాడు. కోసివేయబడ్డాడు. అతని జీవితంలో తన సైనికులు దూరం అయిపోయారు, తనతో పాటు నిలబడిన వారు దూరమయ్యారు, తన ఇంటి వారు దూరమయ్యారు, ఉన్న స్నేహితులు మిత్రులు కూడా అతనికి వ్యతిరేకంగా తిరిగారు. పరిస్థితులు అలా మారిపోతాయని ఎప్పుడు అనుకోలేదు ఎవరు? దావీదు. అటువంటి పరిస్థితుల్లో దావీదు దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించాడు. దేవుని సహాయం వచ్చింది. దేవుడు ధ్వజమెత్తుతాడట. అనండి ఒకసారి,
ధ్వజమెత్తుతాడు.
ఆయన ధ్వజమెత్తితే మనం మిగలం. కాబట్టి ఎవరు ఎవరితో పెట్టుకున్నా దేవునితో మాత్రం పెట్టుకోకూడదు. ఫస్ట్ సమూయేలు 1వ అధ్యాయం 2వ అధ్యాయం చదవండి. ఏలీ అంటాడు, ప్రధాన యాజకుడు వారి కుమారులు పిలుచు, రేయ్ ఎవరితోర్రా మీరు పెట్టుకుంటున్నారు? మనుషులకు విరోధంగా పాపం చేస్తే దేవుడు క్షమించమని అడిగితే క్షమిస్తాడేమో కానీ మీరు వచ్చొచ్చి ఎవరితో పాపం చేస్తున్నారు?
దేవునికి.
దేవునితో పెట్టుకున్నారా? మిమ్మల్ని క్షమించేవాడు ఇంకెవడు? నిర్మూలమైపోతారు, జాగ్రత్త అని తన సొంత కొడుకులతో చెప్పాడు. నిర్మూలమైపోతారు, నాశనమైపోతారు, జాగ్రత్త, పెట్టుకోక పెట్టుకోక దేవుడితో పెట్టుకుంటారేంట్రా మీరు అని తన సొంత కొడుకుల్ని హెచ్చరించాడు తండ్రి. వినలా, సరదాగా తీసుకున్నారు, ఇలాంటి ఎన్నో చూసాంలే అని. ఏమైంది? యుద్ధంలో వెళ్ళారు, విజయం వచ్చిందా నాశనం వచ్చిందా?
ఇద్దరు కొడుకులు ఒకే రోజున చంపబడ్డారు. ఒకే క్షణంలో ఒకే రోజున ఖడ్గం దూసి శత్రువుల చేత చంపబడ్డారు. ఆ వార్త తెలియగానే పెద్దోడు భార్య గర్భవతి, ప్రసవిస్తుంది. ఆ విషయం విన్న వెంటనే బిడ్డకు ప్రసవించింది కానీ ఆమె చనిపోయింది. భర్త లేని జీవితం ఎందుకు అనుకుంది, తండ్రి లేని బిడ్డ అడిగితే తండ్రిని ఎవరని చెప్పగలనని. ఆ విషయం కోడలు చనిపోయింది, అటు కొడుకు చనిపోయాడు, ఇద్దరు కొడుకులని తెలియగానే ఆ తండ్రి ఆయన కూర్చున్న పీట మీద కింద పడి ఆయన మెడవిరిగి ఆయన చనిపోయాడు. డెత్ ఆఫ్టర్ డెత్ వచ్చేసింది. దేవుడు ఇస్తాడు టైం, చూస్తాడు, మారమంటాడు. మారకుండా అలాగే దేవునితోనే ఆటలాడటం స్టార్ట్ చేస్తే ఆయన ధ్వజమెత్తితే ఎవడు మిగలడు. కనుక ఎవరితోనో ఆటలాడొచ్చు కానీ ఎవరితో ఆడొద్దు.
దేవునితో, దేవునితో,
ఏంటి చెప్పండి? ఆయన ప్రేమమయుడు, నీ తండ్రి, నీకు వేలుముద్ర ఇచ్చినవాడు, నీ కంట్లో ఐరిస్ పెట్టినవాడు, నిన్ను రక్షకుడు. వెళ్ళి ఆయనతో పెట్టుకుంటావేంటి? ఆయనతో పెట్టుకోవడం అంటే ఆయన మందిరం, అది ఆయనది. ఆయన సేవకుడు, ఆయన చేత పిలువబడినవాడు, ఆయన సొత్తు. చర్చ్ ఆయనది, ఆయన స్వరక్తం ఇచ్చి కొన్నాడు. సంఘంతో పెట్టుకుంటే ఎవరితో పెట్టుకున్నట్టు?
దేవునితో,
దేవుని మందిరాలతో పెట్టుకుంటే ఎవరితో పెట్టుకున్నట్టు?
దేవునితో,
దేవుని సేవకులతో పెట్టుకుంటే ఎవరితో పెట్టుకున్నట్టు?
దేవునితో.
దేవునితో పెట్టుకోవద్దు. ప్రార్థన చేయండి. ఒకవేళ తేడాలుంటే ప్రభు వారు మారాలని ప్రార్థన చేయండి. అందరూ మేలు పొందాలని ప్రార్థన చేయండి. అలాగే దేవుని బిడ్డ నువ్వు విశ్వాసవి, యేసయ్య రక్తంతో నిన్ను కొన్నాడు. నీతో ఎవరైనా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే భయపడకు, ధైర్యంగా ఉండి దేవుడైన ప్రభు పట్ల విశ్వాసం కలిగి ఉండి ప్రార్థన చేయి. గొప్ప విశ్వాసం కలిగి ఉండు. ఆ తర్వాత ఏంటంటే తెలుసా? గొప్ప విశ్వాసము, అలాగే strong faith. First death faith అంటే అవిశ్వాసము, మృత విశ్వాసము. వీక్ ఫెయిత్ అంటే బలహీనమైన విశ్వాసము. లిటిల్ ఫెయిత్ అంటే కొద్ది విశ్వాసము. ఆ తర్వాత strong faith అంటే బలమైన విశ్వాసము.
Strong
లూకా రోమపత్రిక 4:20 వచనం. మరి బలమైన విశ్వాసంతో పాటు మరొక మాట ఉంది. మత్తయి సువార్త 8వ అధ్యాయం 10వ వచనంలో గొప్ప విశ్వాసము, గ్రేట్ ఫెయిత్. మళ్ళీ ఇంగ్లీష్ చెప్తాను, dead faith, weak faith, little faith and strong faith and great faith. Which faith you want?
great faith,
Let me ask you, if you want great things to happen, what kind of faith you must have? Come on, lift up your hands.
great faith,
Great faith.
great faith.
If you want strong things to happen in your life, you must have strong faith. A little, little things is okay. Little, little faith is okay. మరి నేను ఎప్పుడు వీక్గా ఉంటాను అన్నట్లయితే ఏ ఫెయిత్ ఉంటే సరిపోద్ది? వీక్గా ఉంటుంది, వీక్ ఫెయిత్ అయితే సరిపోతుంది. అసలు నేను ఈ లోకంలో దేవుణ్ణి నమ్మట్లేదు, వాక్యం వింటలేదు, ప్రార్థనకు వెళ్ళట్లేదు, నాకు ప్రార్థన రావట్లేదు, చర్చికి వెళ్తున్నా చర్చిలో వాక్యం వినబుద్ధి అయ్యట్లేదు, ప్రార్థన చేయాలనిపించట్లేదు, దేవుణ్ణి స్తుతించాలనిపించలేదంటే డెడ్ ఫెయిత్. విశ్వాసమే. నీ పేరు సొలొమోన్, నీ పేరు సామ్యేల్, నీ పేరు బ్యూలా, నీ పేరు దెబోరా, నీ పేరు పాల్, నీ పేరు తిమోతి, ఇంత మంచి పేర్లు ఉన్నాయి, మోసెస్, ఏలియా. కానీ నీ పేరులో ఇంత మంచి బైబిల్ భక్తుల యొక్క పేర్లు ఉన్నప్పటికీ నీకు ప్రార్థన చేయాలనిపించట్లేదు, బైబిల్ చదవాలనిపించట్లేదు. అంటే నువ్వు విశ్వాసంలో ఎక్కడికి వెళ్ళావంటే డెడ్ ఫెయిత్లోకి వెళ్ళావు. నీ విశ్వాసం మృతమైపోయింది. తిరిగి మళ్ళా దేవుడే బతికించాలి. అడుగు, ప్రభువా బ్రతుకుచున్నాను పేరైతే ఉంది కానీ నేను సచ్చిన వాడిగా ఉన్నాను దేవా, ఈ స్థితి నాకు వద్దు, నన్ను మార్చు దేవా అని ఈ న్యూ ఇయర్లో ఈ మొదటి నెలలో ప్రార్థన చేయండి. దేవుని దగ్గర మొరపెట్టండి. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించండి. ప్రభువా నేను విశ్వాసంలో మృతమైపోయి ఉంటే నా విశ్వాసం తిరిగి చిగురించేలా చేయండి. ప్రార్థనలో మృతమైపోయి ఉంటే తిరిగి మళ్ళా కోయబడిన గడ్డి ఎలా అయితే చిగురించుకుంటూ వస్తుందో, ఆ రాలిపోయిన ఆకులు తిరిగి వచ్చినట్టుగా, ఆ చెట్టు మొద్దుకు చిగురు పుట్టినట్టుగా నా జీవితంలో ఆగిపోయిన ప్రార్థన మళ్ళా చిగురించాలి. ఆగిపోయిన విశ్వాసము మళ్ళా చిగురించాలి. పోగొట్టుకున్న విశ్వాసం తిరిగి రావాలి. పోగొట్టుకున్న ఆశీర్వాదము తిరిగి రావాలి.
తిరిగి రావాలి.
పోగొట్టుకున్న దీవెనలు, పోగొట్టుకున్న సంవత్సరాలని నా జీవితంలో మళ్ళా తిరిగి దయచేయి ప్రభువా.
తిరిగి రావాలి. తిరిగి
నా ఆత్మీయ భక్తి ఇంకా పెరగాలి. ఒకప్పుడు మంచి భక్తిగా ఉండేవాడిని, విశ్వాసంగా ఉండేవాడిని, ప్రార్థించేవాడిని, చంటి బిడ్డలాగా దేవుని వాక్యాన్ని నమ్మాను, స్వచ్ఛంగా ప్రభుని అంగీకరించాను, సత్యముతో వెంబడించాను. ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. సోషల్ మీడియాలో రకరకాల ఆలోచనలు, వ్యర్థమైన కార్యక్రమాలు. నేను అడుగుతాను, సోషల్ మీడియా నిండా మనుషులు ఉన్నారా, దేవదూతలు ఉన్నారా?
మనుషులు
అక్కడ గాబ్రియల్ గారికి కూడా అకౌంట్ ఉందా?
లేదు.
మిఖాయిల్ గారికి? ఎవరు పెట్టినా పాపాత్ములేగా? చెప్పండి గట్టిగా.
అవును,
పాప మనసున్న మనుషులేగా. కొందరు దేవుని భక్తులు వాక్యాన్ని పెడతారు, భక్తిహీనులు వాళ్ళు ఉన్న బుర్రలో ఉన్న చెత్త అంతా పెడతాడు, లోకంలో సమాచారం అంతా పెడతాడు. ఎంతసేపు ఫోనే చూస్తున్నావంటే ఆ పాపులతోనే నువ్వు సహవాసం కలిగి ఉన్నావు. కాకులకి పాపులకి తేడా ఏమైనా ఉందంటే, కాకులు ఎప్పుడు మందగా తిరుగుతుంటాయి, అలాగే పాపులు కూడా అనేక విషయాలు బిజీగా ఉంటారు. కాకికి ఫేస్బుక్లో చాలా అకౌంట్స్ ఉంటాయి, మీకు తెలుసా? అంటే ఫ్రెండ్స్ ఉంటారు. దేనికి? త్వరగా చెప్పాలి. కాకిని చూసిన వాళ్ళు చేయొద్దండి. కాకి ఫ్రెండ్స్ ఎక్కువ తక్కువ? త్వరగా చెప్పాలి, మాట్లాడలేను, గట్టిగా చెప్పాలి.
ఎక్కువ ఎక్కువ తక్కువ
గెద్దకి హలో ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారు గెద్దకి. కానీ ఏది బెటరు? ఉదాహరణకి రెండింటితో రెండు జీవితాలు పోలిస్తే రెండు పక్షులే, రెండు గాళ్ళు ఎగురుతాయి. ఈ రెండింటిని పోలిస్తే ఏది బెటరు?
పక్షిరాజు
కాకి మీ చేతిలో ఉన్న బిస్కెట్లు దొంగిలించిన చిన్నప్పుడు ఎప్పుడైనా దొంగిలించి ఉంటే చేయొద్దండి. నా దగ్గర దొంగిలించింది అది. ఇవి తినే ఉంటాయి కదా, గొట్టాలంటారు, వాటిని ఏమంటారు?
నాకు
కొన్న తర్వాత ఒక్కో వేలుకు ఒకటి పెట్టా, ఐదు పెట్టి మా తమ్ముడికి చూపిస్తున్నా, తమ్ముడు నా వేళ్ళు చూడు ఎంత పొడవైపోయా అన్నాడు. టక్కన వచ్చింది, టక్కన ఎత్తుకెళ్ళిపోయింది. అరే ఇలా చూసేలోగా చెట్టు మీద కూర్చొని ఏం చేస్తుంది? తింటుంది. వెంటనే తీసేసాను.
దొంగతనం చేస్తుంది. గెద్ద దొంగతనం చేయదు. అంటే అది కూడా కోడి పిల్లని తీసుకెళ్తుంది కదండి. ఎస్. సచ్చిన వాటి దగ్గర తినేవి రాబందులు, చచ్చిపోయిన వాటిని తినేది రాబందులు. గ్రద్ద దాని స్వభావం వేరే, అది జీవమున్న వాటిని తీసుకుంటుంది, బతికున్న వాటిని తీసుకుంటుంది. ఎక్కడ ఫిష్ చనిపోయి ఉంటే గెద్ద తీసుకోదు. అక్కడ జంతు చనిపోయి పనిపోయి ఉంటే అక్కడికి రాదు. అక్కడికి ఎవరు వస్తారంటే రాబందులు. రాబందులు దీనికన్నా పెద్దగా ఉంటాయి, చూడడానికి చాలా వల్చర్స్ అంటారు, పెద్దగా కనిపిస్తాయి. ఎగరడం కూడా ఆకాశంలో ఎగురుతాయి, అవి మందగా ఎగురుతాయి, మందగా వస్తాయి. ఏదైనా సచ్చిన గొడ్డు కానీ, సచ్చిన పశువు కానీ, చనిపోయినటువంటి ఏదైనా జంతువు కానీ, కలయబరం కానీ కనిపిస్తే మొత్తం వచ్చేసి అక్కడ రాలుతాయి. వాలి దాని చుట్టూ ఉండి దాని మొత్తాన్ని ఆహారం తింటారు. చనిపోయిన కుళ్ళిపోయిన దాన్ని తింటాయి. రాబందులు గుంపుగా ప్రయాణం చేస్తాయి, గుంపుగా జీవిస్తాయి. వాటి ఫేస్బుక్ అకౌంట్స్ చాలా ఎక్కువ. అవి వాట్సాప్ నిండా ఫ్రెండ్స్ అయ్యి, ఫేస్బుక్ నిండా త్వరగా చెప్పాలి ఫ్రెండ్స్ అయ్యి. గెద్ద ఒంటరిగా చేస్తుంది, ఎక్కువ ఉండరు వాళ్ళ దాని ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ తక్కువ. కానీ జీవమున్న ఫుడ్నే తీసుకుంటుంది, బ్రతికున్న జీవం కలిగిన చేపనే తీసుకుంటుంది. కష్టమైనా పర్లేదు, నడుస్తూ అంటే ఈదుతున్న చేప దగ్గరికి వెళ్ళి ఆ చేపను క్యాచ్ చేసుకుని తీసుకెళ్తుంది. ఆ కోడి పిల్లలు జీవం ఉంటేనే తీసుకుంటుంది, చనిపోయి పడి ఉన్న కోడి పిల్లలు మాత్రం ముట్టదు. ఎలక పరిగెడుతున్న దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, అంటే జీవమున్న దాన్ని తీసుకుంటుంది. మీరు కూడా ఇప్పుడు ఎలకలు కోడి పిల్లలు తినమని నేను అంటలేదు, దానిలో పోలిక చెప్తున్నాను. అదేవిధంగా దానికన్నా పెద్ద సైజు అద్భుతంగా కనిపించేటువంటి ఆ రాబందులు చచ్చిన వాటి వెంట వెళ్తున్నాయి, ఇది జీవమున్న వాటి వెంట వెళ్తుంది. గెద్దను చాలా చోట్ల ప్రభు తన భక్తులతో పోల్చాడు. యెహోవా కొరకు ఎదురు చూచేవారు ఎలా ఉంటారంటే పక్షిరాజు వలె తమ రెక్కలు చాపి ఆ రాబందు వలె ఉంటారని చెప్పాడు. ఎక్కడైనా గట్టి చెప్పండి, కాకిలాగా ఉంటాడని చెప్పాడా? చెప్పలా. దేవుడు ఒక పోలిక చేశాడంటే దానిలో కొన్ని అర్థాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. దాని గురించి తర్వాత ఆరాధనలో నేను మీకు వివరిస్తాను. మీ ఆత్మీయ జీవితం ఎదగాలని ఆశపడుతున్న వారి చేతులు పైకెత్తండి. న్యూ ఇయర్ మెసేజ్ని మనం నెక్స్ట్ సర్వీస్లో మనం విందాం. ఇంకా ఈ నూతన సంవత్సరంలో కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సమయం అందు కోయబడిన గడ్డి బీటున ఏ విధంగా అయితే కోయబడిందో అది పచ్చగా మారిన విధంగా దేవుడు తన వర్షాన్ని కురిపించినట్టు దేవుడైన ప్రభు తన దీవెన వర్షాన్ని నీ పైన నీ కుటుంబం మీద కుమ్మరించునుగాక.
ఆమేన్.